నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22 ఏప్రిల్ 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు నైట్ ఢిల్లీ పోతున్నా సార్. ఒకటి విజయవాడ నుంచి ఒక పోలీస్ ఆఫీసర్ సారు ఇన్నోవా క్రిస్టాకు డబ్బులు కొట్టిండు. ఆల్రెడీ పేమెంట్ అంతా చేసేసినాం. బండి డెలివరీ తీసుకుండు, ఒకటి ఆలస్యం. ఇంకోటి షాద్నగర్ నుంచి ఎస్ క్రాస్కి ఒకసారి డబ్బులు కొట్టిండు 1 ల్యాక్. మిగతాది రేపు ఇయ్యాలో రేపు కొడతానని ఇంకా కొట్టలే. అది కూడా నెక్స్ట్ ట్రిప్లో బండి రిటర్న్ వస్తుంది. నేను ఫ్లైట్కి వెళ్తున్నా, పిల్లలు ట్రైన్కి వస్తారు. రాగా మళ్ళీ ఒక 3-4 వెహికల్స్ ఉంటాయి. ఎవరికైనా వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయరు, అక్కడే ఉంటా. మీకు బండ్లు చూపెడతా, నచ్చితే తీసుకోరి, లేకపోతే లేదు. నేను మళ్ళీ ఒక వారం దాకా ఢిల్లీలో ఉంటా సార్. రిటర్న్ ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే కూడా నాకు చెప్పండి, మన బండ్లు ఉంటే రాంగ్ ఎక్కించి పంపిస్తా. ఇక ఈ బండి విషయానికి వస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక పోలీస్ ఆఫీసర్ది. ఆ పైన పోలీస్ అని ఉంది, లోపల సైరన్ కూడా ఉంది. ఆ టీఎస్ బండి లోకల్ది, లోకల్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఆ లెఫ్ట్ సైడ్ ఒక టైర్ ఏరొచ్చి పలిగిపోతే కొత్త టైర్ కొన్నారు. స్టెప్ని ఉన్ను ఈ లెఫ్ట్ ఉన్న టైర్ రెండు ముంగట వేసుకుంటే రెండు ముంగట సీల్ టైర్లు అయితే వెనకాల టైర్లు వేసుకోవాలి. ఇన్సూరెన్స్ అయిపోయింది. 77,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. First owner, 2021 manufacturing, 21 registration, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. 2021 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. హ్యుండై క్రెటా 1.5 E variant, basic model. కానీ కస్టమర్ దీనికి అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ప్లస్ ఈ గ్రిల్లు మార్చిరి, పాత గ్రిల్లు ఓనర్ దగ్గర ఇంట్లోనే ఉంది. లైట్లు అవసరం లేదు, ఆ లైట్ల గురించి చెప్పమంటుండు సార్. లోపల ప్రొజెక్టర్ ల్యాంప్స్ పెట్టించుకున్నాడంట, అది కూడా చెప్పమంటుండు. అయితే ఆ గ్రిల్ పాతది కూడా మనకు రిటర్న్ ఇచ్చేస్తారు సార్, మీకు కావాలంటే తీసుకోరి. ఇది అద్దనుకుంటే అది కూడా మీరు పెట్టుకోవచ్చు. కానీ దీంతో కొంచెం లుక్ వేరే కనబడుతుంది, అందుకే వీళ్ళు వేయించుకున్నారు. 21లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 21లో రిజిస్ట్రేషన్ అయింది. 77,000 original reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. సేమ్ బండ్లు నా దగ్గర మూడు ఉన్నాయి, 1.5 ఈ వేరియంట్లు. వైట్ ఒకటి ఉంది, బ్లాక్ ఒకటి ఉంది, ఇంకొకటి కూడా వైట్ ఉంది. కస్టమర్ది తెమ్మంటే తెస్తాడు. మీరు వచ్చి లోకల్లో బండ్లు చూసుకొని ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. లొకేషన్ అడుగుతారు చాలా మంది. గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి. Charithya Car Bazar new location అని వస్తుంది, మనదే. మీరు మ్యాప్లో పోతే మీ డిస్టెన్స్ని బట్టి దగ్గర ఉంటే రారి, దూరం ఉంటే అవసరం లేదు సార్. ఎందుకంటే చాలామంది దూరం దూరంకి వెళ్ళి ఈడ దాకా వచ్చి వాపస్ పోతుర్రు, రేట్లు ఎక్కువ ఉన్నాయి నీ దగ్గర అంటారు. మా దగ్గర బండి కూడా అట్లే ఉంటుంది సార్. రేట్ ఎక్కువ ఉందంటే బండి మంచిగా ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇదే బండి యాక్సిడెంట్ బండి 10 లక్షలకు కూడా వస్తుంది, కానీ ఇది జెన్యున్ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ గట్ల. అందుకోసమే మేము రేట్ ఎక్కువనే చెప్తాం. యాక్సిడెంట్ బండి అయితే యాక్సిడెంట్ అని చెప్తాం. ఇప్పుడు బండి జెన్యున్ ఉంది, జెన్యునే చెప్తున్నాం. ఇప్పుడు ఆఫీసర్దైనా ఇది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ కాలే సూపర్ ఉందని నేను చెప్పాను, నాకు అవసరం లేదు. నాకు వచ్చే దీనిలో 15-20 వేలు కమిషన్, కానీ కొనేటైనా 10 లక్షలు పెట్టుకుంటాడు. ఆ 10 లక్షల వాళ్ళు రేపు వచ్చే నన్నే చేస్తారు కదా, బండి ఓనర్ని చేయరు కదా. అందుకే నేను బండి గురించి ఉన్న విషయం క్లియర్గా చెప్తా. నచ్చితే ఇటు దాకా వస్తారు, లేకపోతే లేదు. బండి ఒకసారి మొత్తం చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ రెండు నెంబర్లలో ఒకరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షల పైన బండికి ఆ రేటు, 10 లక్షల లో బండికి అయితే 10,000 తీసుకుంటాం. దా.
Hyundai క్రెటా 1.5 E plus E variant sir. Front position original ఉంది, సైరన్ ఉంది, ఇప్పుకుంటారు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron original, right side chassis genuine ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ సిల్లే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. బ్యాటరీ మొన్ననే వేసిన అన్నాడు సార్, 24 జూన్, అంటే ఇక సంవత్సరం అయింది బ్యాటరీ వేసి, ఇంకే 10 నెలలు. బానట్ వేసి బా. Hyundai క్రెటా 1.4 E plus డీజిల్ manual, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లు ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలే. బండికి centre locking system, 4 power windows, power steering, manual transmission. 76,761 తిరిగింది, జెన్యున్ రీడింగ్. బండికి cruise control, voice commanding, normal AC, Android music system ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. కేవలం 77,000 మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి రియర్ ఏసీ ఉంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది బండికి. 5 సీటర్ డీజిల్ మాన్యువల్, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా కూడా ఉంది. కస్టమర్ ధర 17 లక్ష, సారీ, 13,70,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు సిల్ టైర్లు అయితే ఇంకో రెండు వేసుకుంటే మొత్తం నాలుగు నాలుగు సిల్ టైర్లు అయితే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఇన్సూరెన్స్ అయిపోయింది. 21లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 21లోనే రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర 13,70,000, బార్గెనింగ్ ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ రావు దీనికి, కస్టమర్ వేయించుకున్నాడు. ఇది ఒకటి సిల్ టైర్ ఉంది సార్, మొన్న వేసిర్రు. ఇవి ఇంకో రెండు కొంటే అయిపోతుండే. నా ఐదుటికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు అవుతుండే. వచ్చి లైవ్లో బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.